ఒక అమ్మాయి పద్దెనిమిది సంవత్సరాలకి సెక్సువల్గా మెచ్యూర్ అయ్యిద్ది. అదే అబ్బాయి అయితే పద్నాలుగు సంవత్సరాలు అప్పుడు సెక్సువల్గా మెచ్యూర్ అవుతాడు. ఎలా అయితే పదమూడు లేదా పద్నాలుగు సంవత్సరాల వయసులో సెక్స్ మనిషిలో ఎంటర్ అయిద్దో, అలాగే నలభై రెండు లేదా నలభై మూడు సంవత్సరాలు అప్పుడు సెక్స్ మనిషిలో ఎండ్ అయిపోయి డిసపేర్ అయిపోద్ది. ఇది న్యాచురల్గా ప్రతి ఒక్కళ్ళు జరిగే విషయం. కానీ మీకు అలా జరగదు. మీరు చనిపోయే వరకు సెక్స్ మీలో అలానే ఉంటుంది. ఎలా అంటే మీకు డౌట్ వచ్చి ఉంటుంది, మరి సెక్స్ అరవై లేదా డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఉంటుంది కదా అని. అరవై డెబ్బై కదా, అంతకన్నా ఎక్కువే ఉంటుంది. దానికి కారణం మీరు సెక్స్ని సపరేట్ చేయటం, సెక్స్ని కంట్రోల్ చేయటం, సెక్స్ అంటే తప్ప అదొక పాపని పక్కకు నెట్టేయటం, ఇలాంటివన్నీ చేయడం వల్ల సెక్స్ అనేది మనిషిలో అన్కాన్షియస్గా సెట్ అయిపోద్ది. మీరు కంట్రోల్ లేదా సపరేట్ చేయడం వల్ల అది వెళ్ళిపోద్ది అనుకుంటారు, కానీ అది ఎక్కడికి వెళ్ళదు. అన్కాన్షియస్గా అలానే సెట్ అయిపోయి ఉంటుంది. మీరు కావాలంటే గమనించండి, మీకు అప్పుడప్పుడు సెక్సువల్ డ్రీమ్స్ వచ్చి ఉంటాయి. డ్రీమ్స్ is nothing but మీరు సపరేట్ చేసిన డిజైర్స్. సెక్స్ మనిషిలో న్యాచురల్. దాన్ని సపరేట్ చేసి కంట్రోల్ చేసి తప్పించుకోవాలనుకుంటారు, కానీ అది ఇంపాసిబుల్. చేసినా అది అన్కాన్షియస్గా అలానే ఉండిపోతాయి. ఇది ఎలా అంటే, నీ కళ్ళ ముందు ఏదైనా వస్తువు ఉంటే కళ్ళు మూసుకొని నా కళ్ళ ముందు ఏం లేదనుకుంటావు, కానీ అది నీ కళ్ళ ముందే ఉంది, నువ్వే కళ్ళు మూసుకొని లేదనుకుంటున్నావు. కానీ కళ్ళు తెరిచి చూస్తే అది నీ ముందే ఉందని కనిపిస్తుంది. అలాగే ఇది కూడా. ఇంకో పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. నీటిని మ్యాట్ కింద దాచేసి నీళ్ళు లేవనుకుంటావు, కానీ మ్యాట్ అయితే చూడు, నీళ్ళు ఎక్కడికి పోలేదు, అక్కడే నిల్వ ఉన్నాయి. కాకుంటే మ్యాట్తో దాచేసి లేవని నువ్వు అనుకుంటున్నావు. అలాగే ఇది కూడా. సెక్స్ కూడా కంట్రోల్ చేసి సపరేట్ చేసి పోయింది అనుకుంటారు, కానీ అది ఎక్కడికి పోలేదు, అన్కాన్షియస్గా ఉన్నాయి. అవి మీరు నిద్రపోయినప్పుడు బయటకు వస్తాయి, అవే డ్రీమ్స్. దీనికి కారణం సొసైటీ, సోకాళ్ళు పెద్దవాళ్ళు, నీ చుట్టూ ఉండేవాళ్ళు, మతాలు, తల్లిదండ్రులు, వీరందరి వల్ల కండిషనింగ్ జరుగుద్ది. ఏం చెప్తారు? సెక్స్ అంటే తప్ప, అదొక పాపం, అది చేయకూడదు, అది ఇది అని చెప్పి చిన్నప్పటి నుంచి వాళ్ళ మైండ్ ఖరాబ్ చేస్తారు. ప్రతి మనిషి పుట్టేటప్పుడు తెలివైన వారిలా ఏ కల్మషం లేకుండా స్వచ్ఛంగా పుడతారు. కానీ మనుషులు వాళ్ళ మూర్ఖత్వాన్ని పిల్లల మీద రుద్ది మూర్ఖుల్ని చేసి నాశనం చేస్తారు. పిల్లలకి తల్లిదండ్రులు సెక్స్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, అట్లీస్ట్ దాన్ని నాశనం చేయకుండా ఉంటే చాలు. సెక్స్ అంటే మీనింగ్లెస్ మాటలు చెప్పి జంతువుల కంటే దారుణం చేసి నాశనం చేస్తున్నారు. మనిషి సెక్స్కి జంతువుల సెక్స్ తేడా లేకుండా చేశారు. కనీసం జంతువులైనా నేను నన్ను అడిగితే సెక్స్ అంటే పెళ్లి తర్వాత ఆచారం, అది ఇది అని మనుషుల ఫీలింగ్స్ సంబంధం లేకుండా ఏదో చేసామంటే చేసాం అన్నట్టు చేస్తున్నారు కొందరు. సెక్స్ మనసుకి ఫీలింగ్స్కి సంబంధించింది మాత్రమే, అంతేగాని ఆచారం బొంగు బచనం అని చేయాల్సిన అవసరమే లేదు. నా దృష్టిలో ప్రేమ లేని, ఫీలింగ్స్ లేని సెక్స్ కేవలం ఒక లీగల్ ప్రాస్టిట్యూషన్ మాత్రమే. ఇక్కడ సగం మంది చేస్తుంది ఇదే. అండ్ ప్రతి ఒక్కరికి ఇంకో అపోహ ఉంది, ఏంటంటే సెక్సువల్ ఫీలింగ్స్ అబ్బాయిల కన్నా అమ్మాయిలకి ఎక్కువ ఉంటాయని.
కానీ అది జస్ట్ ఒక అపోహ మాత్రమే, నిజం కాదు. ఇద్దరు ఫీలింగ్స్ ఒకటే, కాకుంటే సెక్సువాలిటీలో తేడా అంతే. అబ్బాయికి అయితే జెనిటల్ ఆర్గన్స్ వరకు మాత్రమే, అదే అమ్మాయికి అయితే తన శరీరం మొత్తం సెక్సువాలిటీ ఉంటుంది. తన అరోజులు అవ్వాలంటే తన హోల్ బాడీ అరోజులు అవ్వాలి, అప్పుడే అమ్మాయికి అరోజులు అయింది, లేకుంటే అవ్వదు. ఇదంతా తెలియకుండా అమ్మాయితో సెక్స్ చేస్తున్నారు. నా దృష్టిలో అమ్మాయి సెక్సువాలిటీ, సెక్సువల్ ఫీలింగ్స్ని అర్థం చేసుకొని రెస్పెక్ట్ ఇవ్వలేని మగాడు అసలు మగాడే కాదు. దీనికి ఒక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ చెప్తా. కార్ని స్టార్ట్ చేయాలంటే తాళం పెట్టి తిప్పితే స్టార్ట్ అయింది, పెద్ద పని కూడా కాదు, చాలా ఈజీనే. అదే ట్రైన్ స్టార్ట్ చేయాలంటే తాళం పెట్టి తిప్పితే అది స్టార్ట్ అవ్వదు, మొత్తం ఇంజన్ యాక్టివేట్ చేస్తే కానీ ట్రైన్ స్టార్ట్ అవ్వదు. అలాగే ఇది కూడా, అబ్బాయి కారు అయితే అమ్మాయి ట్రైన్. జంతువుల కంటే దారుణం చేసి బతకండి. మనుషులు జంతువుల కన్నా చాలా అడ్వాన్స్డ్ ప్రతి విషయంలో, కానీ సెక్స్ విషయంలో మాత్రం జంతువుల కన్నా దారుణం. మనిషి సెక్స్కి జంతువుల సెక్స్కి తేడా లేకుండా పోయింది. జీవితంలో ఏదో పుట్టాం, ఏదో బతకాలి కాబట్టి బతుకుతున్నాం, ఏదో చచ్చాం అన్నట్టు చేయకండి. జీవితంలో ప్రతి ఒక్కటి ఇంటెన్సిటీతో చేయండి, అంతేగాని ఏదో చేసామంటే చేసాం కాదు. జీవితంలో ఇంటెన్సిటీ లేదు అంటే బతకడం దండగా.